Praise the Lord. సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు వారి నామమున మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరొక రోజును దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, నిజమైన స్నేహితుడు విడిచిపెట్టడు. ఎలాంటి పరిస్థితి అయినా విడిచిపెట్టకుండా మనకు దగ్గరగా ఉంటారు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా స్నేహితులే, కానీ ఎంతవరకు అనేది మనం ఆలోచన చేసుకోవాలి. తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు ఆస్తి తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత స్నేహితులు ఎక్కువయ్యారు. స్నేహితులు ఎంతకాలం ఉన్నారు అని అంటే అతని యొద్ద ధనం ఉన్నంతకాలం స్నేహితులు ఉన్నారు. అదంతా అయిపోయిన తర్వాత అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఒంటరి అయిపోయాడు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు. దేవుని బిడ్డలారా, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అతను వెళ్ళిపోయాడు. అలాగే ఈరోజు కూడా స్నేహితులు ఎలాంటి స్నేహితులు అంటే ధనం ఉన్నంత వరకు అందరూ ఉంటారు. ధనం మనల్ని విడిచిపోతే అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అయితే నిజమైన స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ స్నేహితుడిగా ఉంటాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా విడిచిపెట్టడు. కృంగిపోతే లేవనెత్తుతాడు, దిగులుతో ఉంటే ధైర్యపరుస్తాడు, ఎందుకు చేతగాని వారుగా ఉంటే మనలో ఉండి మన వెనక ఉండి మనకు విజయాన్ని ఇస్తాడు, గెలుపునిస్తాడు, ఉత్సాహాన్ని ఇస్తాడు. అలాంటి స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన యందు విశ్వాసం ఉంచి విడువక ఆయన సన్నిధిలో గడుపుతూ నిత్యము ఆయన స్తుతిస్తూ ఆయనను రక్షకుడుగా అంగీకరించి మన హృదయం ఆయనకు అర్పించినప్పుడు ఆయన మనతో ఉండి మనలో ఉండి నిరంతరం మన చేయి పట్టుకొని మనల్ని నడిపించి అన్ని విధాలుగా మనల్ని దీవిస్తాడు. అట్టి స్నేహితుడు మనకున్నాడు. ఆయన మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు. ఈ ఉదయకాలంలో హృదయాన్ని ఆయనకు సమర్పించుకుంటావా? హృదయంలోకైనా ఆహ్వానిస్తావా? విడిచిపెట్టక నిన్ను ప్రేమిస్తాడు. అట్టి కృప దేవుడు ఈ ఉదయకాలం మనకు దయచేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రం.
నాయన, నిజమైన స్నేహితుడిగా మీరున్నందుకై స్తుతిస్తున్నాం. ఈ ఉదయకాలం మా ప్రియ సహోదరి సహోదరులను దీవించు నాయన, ఆశీర్వదించండి ప్రభువా. విడిచిపెట్టకుండా వారిని హత్తుకొని ఉండండి, ఆశీర్వదించండి, అద్భుతం చేయండి. ఉద్యోగం, వ్యాపారం నాయన తండ్రి, ఎలాంటి బిజినెస్ ఉన్నా దాంట్లో వృద్ధి కలగడానికి సాయం చేయండి. బర్త్డే జరుపుకునే వారిని దీవించండి, యానివర్సరీ జరుపుకునే వారిని దీవించండి, గృహాలు కట్టుకునే వారిని దీవించండి, వారికి సహాయం చేయండి. ఎవరైనా కృంగిపోయి ఉంటే లేవనెత్తండి, ప్రతి పరిస్థితిని మార్చండి, ఈరోజు ఆశీర్వాదకరంగా చేయండి. మీరు నిజమైన స్నేహితుడు, విడిచిపెట్టక వారికి దగ్గరుండి మేలు చేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.